హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నానండి. పాలకూర పెసరట్టు. ఇది చాలా హెల్దీ అండి. పిల్లలు ఎప్పుడైనా ఆకుకూరలు తినకపోతే ఇలా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకున్న వారికి కూడా ఇది చాలా హెల్దీ అండి. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసల్ని రాత్రి నానబెట్టుకోవాలి. ఒక కట్ట పాలకూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు రాత్రంతా నానబెట్టిన పెసల్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, కడిగి ఉంచుకున్నటువంటి పాలకూర ఒక కట్ట వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొంచెం పాలకూరనైనా పెంచుకోవచ్చు. అదేవిధంగా దోశలు క్రిస్పీగా రావాలి అంటే అంటుకోకుండా ఇందులోనే కొంచెం నానబెట్టినటువంటి బియ్యాన్ని ఒక గుప్పిడు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇలా కొద్దిగా బియ్యం వేసుకోవటం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయండి. మర్చిపోకుండా కొంచెం బియ్యం అయితే వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకుంటున్నప్పుడే పిండి గట్టిగా ఉంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో రుద్దారు అంటే దోశ అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఒక గరిటెడు పిండిని తీసుకొని దోశని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశ పైన కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ మీ ఇష్టం అండి, వేసుకొని రెండు పక్కల కాల్చి తీసుకున్నామంటే పాలకూర పెసరట్టు అన్నది రెడీ. అదేవిధంగా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని వేసుకోవాలి. మరొక దోశ వేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఆయిల్ వేసి కొంచెం ఆనియన్తో రుద్దుకున్నారంటే దోశ ఈజీగా వస్తుంది. దోశని నెయ్యితో కానీ నూనెతో కానీ రెండు పక్కల కాల్చి తీసుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకుంటే సరిపోతుంది. ఈ దోశలోకి టమాటా చట్నీ కానీ లేదా పల్లీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడినప్పుడు ఇలా చేసి ఇచ్చారంటే వాళ్ళ చేత ఈజీగా ఆకుకూరలు తినిపించవచ్చు. ఇది బీపీ, షుగర్, థైరాయిడ్ ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ.
పాలకూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అంతేకాకుండా ఐరన్ కూడా ఉంటుంది. ఎవరికైతే హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయో అటువంటి వాళ్ళు తప్పకుండా డైట్లో పాలకూరను చేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి share. Thank you for watching.